తమిళనాడులోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్ల మధ్య ఫెర్రీ సర్వీసులు మొదలు పెట్టాలని భారత్, శ్రీలంక నిర్ణయించాయి. భారత్లో పర్యటిస్తున్న శ్రీలంక అధ్యక్షుడు అనురకుమార దిసనాయకే ప్రధాని నరేంద్ర మోదీతో ఢిల్లీలో ఉన్నతస్థాయి చర్చలు జరిపారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని నిర్ణయించారు. రామేశ్వరం, తలైమన్నార్ల మధ్య ఫెర్రీ సర్వీసులు మొదలు పెట్టాలని సమావేశంలో నిర్ణయించారు. డబుల్ ట్యాక్సేషన్, పన్నుల ఎగవేతను అడ్డుకోవటం, శ్రీలంక అధికారులకు భారత్లో శిక్షణ, సామర్థ్యం పెంపుపై ఇరు దేశాలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. శ్రీలంకలో మోహో అనురాధపుర సెక్షన్లో సిగ్నలింగ్ ప్రాజెక్టుకు పద్నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల గ్రాంట్ ఇచ్చేందుకు భారత్ అంగీకారం తెలిపింది. సమావేశం అనంతరం ఉమ్మడి విలేకరుల సమావేశంలో శ్రీలంక అధ్యక్షుడు, భారత ప్రధాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య సంబంధాలను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు దిసనాయకే పర్యటన తోడ్పడుతుందని హర్షం వ్యక్తం చేశారు. శ్రీలంకకు ఇప్పటివరకు ఐదు బిలియన్ డాలర్ల లైన్ ఆఫ్ క్రెడిట్ గ్రాంట్లను భారత్ అందించిందని చెప్పారు. శ్రీలంక అధ్యక్షుడు మాట్లాడుతూ భారత ప్రయోజనాలకు విరుద్ధంగా శ్రీలంక భూభాగాన్ని ఇతర దేశాలు వాడుకోవడాన్ని తాము అనుమతించబోమని స్పష్టం చేశారు. ఇరు దేశాల మధ్య మత్స్యకారుల సమస్యను మానవతా దృక్పథంతో పరిశీలిస్తామని తెలిపారు.
इलेक्ट्रिसिटी ग्रिड कनेक्टिविटी और मल्टी प्रोडक्ट पेट्रोलियम पाइपलाइन स्थापित करने पर काम किया जाएगा। शामपुर सोलर पावर प्रोजेक्ट को गति दी जाएगी। साथ ही श्रीलंका के पावर प्लांट्स के लिए एल एन जी सप्लाई की जाएगी। द्विपक्षीय व्यापार को बढ़ावा देने के लिए दोनों पक्ष एकता को जल्द संपन्न करने का प्रयास करेंगे।